బంగారం మన కుటుంబంలో ఒక భాగం. ఇది అందరూ ఒప్పుకునే నిజం. ఎందుకంటే ఇంట్లో వ్యక్తి కోసం ఎంత ఫైట్ చేస్తామో బంగారం కోసం కూడా అంతే ఫైట్ చేస్తాం. అంతలా ఫైట్ చేస్తే కొన్నిసార్లు ఇంటి అవసరాలకి, అత్యవసర పరిస్థితులకి ఆ బంగారాన్ని అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అమ్మడానికి వెళ్తే బయ్యర్లు మనకి మస్కా కొడుతున్నారు. మనకి ఇష్టమైన బంగారాన్ని మన కళ్ళ ముందే కరిగించేసి ఈ గోల్డ్లో ఇంత తరుగుపోయింది అని చెప్పి మనకి రావాల్సిన ధర రాకుండా చిక్కుల లెక్కలు చెప్తూ ఉంటారు. ఆ ధర మనకి నచ్చినా నచ్చకపోయినా మన బంగారం కరిగిపోయింది కాబట్టి తప్పక ఒప్పుకోవాల్సిన పరిస్థితి. నష్టం వస్తున్నా కష్టం కళ్ళ ముందు ఉండేసరికి ఇక కాంప్రమైజ్ అవుతున్నారు. వాళ్ళు చెప్పిన రేట్కే అమ్ముతున్నారు. కానీ శర్మ గోల్డ్ కంపెనీ వారు మాత్రం కస్టమర్లు ఫైట్ చేసి మరీ కొన్న బంగారు నగల్ని ఎలాంటి కరిగింపు లేకుండా, ఎలాంటి తరుగు లేకుండా వస్తువు ఎలా ఉంటే అలా కొంటారు. ఆ రోజు ఆన్లైన్ రేట్ చెల్లిస్తారు. ప్రాసెసింగ్, సర్వీసింగ్ ఛార్జెస్ లేకుండా, మరే ఇతర కటింగ్స్ కూడా లేకుండా మీ బంగారానికి అసలు సిసలు రేట్కే కొంటున్నారు. శర్మ గోల్డ్ అంటే కస్టమర్ బంగారానికి నిజమైన బయ్యర్గా మారుతున్నారు. సో ఆలస్యం చేయకుండా శర్మ గోల్డ్ కంపెనీ వారి నంబర్కి కాల్ చేయండి. మీ బంగారాన్ని ఆన్లైన్ ధరకే అమ్ముకోండి.